Hi friends, welcome back to channel. Friends, ఈరోజు మన వీడియో ముఖ్యమైనటువంటి టాపిక్ ఫ్రెండ్స్, తెలంగాణ వివిధ ఉద్యమ కమిటీలను గురించి చూద్దాం. ఇది అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయబోయే అభ్యర్థులకు యూజ్ అవ్వాలని కోరుతూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్, వాంచూ కమిటీ. రాష్ట్రంలోని ఉద్యోగుల సమస్యలను అధ్యయనం చేసి పరిష్కారాలు సూచించడానికి కేంద్ర ప్రభుత్వం వాంచూ కమిటీని 1969లో నియమించింది. ఈ కమిటీలోని సభ్యులు ఎవరనగా ఎంసి సెతల్వాడ్ మరియు నిరండే. కేఎన్ వాంచు గారు అధ్యక్షుడిగా వ్యవహరించారు. ఈయన సుప్రీంకోర్టు యొక్క మాజీ ప్రధాన న్యాయమూర్తి. అదేవిధంగా ఎంసి సెతల్వాడ్ గారు సభ్యులుగా వ్యవహరించారు. ఈయన మాజీ అటార్నీ జనరల్. నిరండే ఈయన కూడా ఒక సభ్యుడు. ఈయన 1969 నాటి అటార్నీ జనరల్. ఈ వాంచు కమిటీ ముల్కీ నిబంధనలు విరుద్ధం అని చెప్పింది. నెక్స్ట్ రెండవ కమిటీ ప్రణబ్ ముఖర్జీ కమిటీ 2005. తెలంగాణ సంప్రదింపుల కోసం ప్రణబ్ ముఖర్జీ అధ్యక్షతన రఘువంశ్ ప్రసాద్, దయానిధి మారన్లు సభ్యులుగా 2005 జనవరి 8న త్రిసభ్య కమిటీని యూపీఏ ప్రభుత్వం నియమించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకి దేశంలోని వివిధ పార్టీల అభిప్రాయాలను కోరడమే ఈ ప్రణబ్ ముఖర్జీ కమిటీ 2005 యొక్క ముఖ్యోద్దేశము. నెక్స్ట్ వన్, గిర్గ్లానీ కమిషన్. ఈ కమిటీని నియమించిన వారు అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు. 610 జీవో వైఫల్యం, అదేవిధంగా స్థానికేతరులను వెనక్కి పంపించాలనే టీఎన్జీఓ డిమాండ్ల నేపథ్యంలో ఈ గిర్గ్లానీ కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. గిర్గ్లానీ అధ్యక్షతన 2001 జూన్ 26వ తేదీన ఈ కమిషన్ను నియమించడం జరిగింది. ఈ గిర్గ్లానీ కమిషన్ తన నివేదికను 2004 సెప్టెంబర్ 30వ తేదీన సమర్పించడం జరిగింది. Next important major committee Srikrishna committee. ఈ శ్రీకృష్ణ కమిటీని 2010 ఫిబ్రవరి 3వ తేదీన కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు గల సాధ్యాసాధ్యాలను పరిశీలించుటకు గాను నియమించడం జరిగింది. ఈ శ్రీకృష్ణ కమిటీలో ఉన్న మొత్తం సభ్యుల సంఖ్య 5 మంది, అనగా 1 + 4, ఒకరు అధ్యక్షులు, మిగిలిన వారు సభ్యులు. అధ్యక్షుడు ఎవరనగా జస్టిస్ బిఎన్ కృష్ణ గారు. కాబట్టి ఈ కమిటీకి శ్రీకృష్ణ కమిటీ అన్న పేరు వచ్చింది. మిగిలిన నలుగురు సభ్యులు ఎవరనగా, ఫస్ట్ వన్ వినోద్ కుమార్ దుగ్గల్ గారు. ఈయన సభ్య కార్యదర్శి, కేంద్ర హోంశాఖ మాజీ కార్యదర్శిగా పనిచేశారు. రెండవ వారు రవీందర్ కౌర్ గారు. ఈయన ఢిల్లీ ఐఐటి యొక్క ప్రొఫెసర్. నెక్స్ట్ వన్ రణ్బీర్ సింగ్. ఈయన నల్సార్ యూనివర్సిటీ వ్యవస్థాపక డైరెక్టర్గా పనిచేశారు. నాలుగవ సభ్యులు ఎవరనగా అబుసలే షరీఫ్ గారు. ఈయన ఆర్థికవేత్త. నెక్స్ట్ వన్, ఈ శ్రీకృష్ణ కమిటీకి సంబంధించి ఇది ముఖ్యమైన అప్డేట్ ఫ్రెండ్స్. శ్రీకృష్ణ కమిటీ తన నివేదికను కేంద్రానికి 2010 డిసెంబర్ 30న సమర్పించడం జరిగింది. దీనిని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పర్పస్లో శ్రీకృష్ణ కమిటీ తన నివేదికను కేంద్రానికి ఏ రోజున సమర్పించింది అన్న రీతిలో అడిగే అవకాశం ఉన్నటువంటి పాయింట్. కాబట్టి ఈ శ్రీకృష్ణ కమిటీ తన నివేదికను ఎప్పుడు సమర్పించింది అంటే 2010 డిసెంబర్ 30వ తేదీన సమర్పించడం జరిగింది. ఇట్లా సమర్పించిన ఈ శ్రీకృష్ణ కమిటీలో ఈ నివేదికలో 9 అధ్యాయాలు ఉన్నాయి. ఆ 9 అధ్యాయాల ముఖ్య సారాంశాలేంటో ఇప్పుడు చూద్దాం. శ్రీకృష్ణ కమిటీ 9 అధ్యాయాలలో ఫస్ట్ వన్, పెద్ద మనుషుల ఒప్పందాన్ని సంపూర్ణంగా అమలు చేయకపోవటం వల్ల ప్రత్యేక రాష్ట్ర డిమాండ్ అనేది మళ్ళీ తెరపైకి వచ్చిందని, రాష్ట్రంలో అన్నిటికంటే రాయలసీమ చాలా వెనుకబడిందని, ఒక రకంగా తెలంగాణ కంటే కూడా చాలా వెనుకబడిందని, తెలంగాణలో కూడా హైదరాబాద్ పైన మాత్రమే దృష్టి పెట్టారని, మిగతా ప్రాంతాలపై కాదు అని, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్లతో పోలిస్తే తెలంగాణలో జీడిపి శాతం ఎక్కువని. నెక్స్ట్ వన్, 1971 తర్వాత తెలంగాణలో మిగతా ప్రాంతాల కంటే ఎక్కువ అక్షరాస్యత నమోదైందని, విద్యా సంస్థల విషయంలోనూ పరిస్థితి బాగానే మెరుగుపడిందని చెప్పడం జరిగింది. నాలుగవ అధ్యాయంలో సాగునీటి రంగంలో ఏ ప్రాంతము కూడా నిర్లక్ష్యానికి గురి కాలేదు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఐదవ అధ్యాయంలో తెలంగాణ ఉద్యోగార్థులకు ప్రస్తుతం ఉన్న రక్షణాత్మక చర్యలు సమర్థంగా అమలు చేయాలని, కొత్త చర్యలేవీ అవసరం లేదని చెప్పడం జరిగింది. ఆరవ అధ్యాయంలో ఒక ప్రాంతం మరొక ప్రాంతంపై సాంస్కృతికంగా పెత్తనం చెలాయిస్తూ ఉపాధిపరంగా, రాజకీయంగా వారిని అణగదొక్కే ప్రయత్నం చేసినప్పుడు ప్రభుత్వం జోక్యం చేసుకోవలసిన అవసరం లేదని చెప్పింది. నెక్స్ట్ వన్, హైదరాబాద్ యొక్క ప్రాధాన్యతను ఏడవ అధ్యాయంలో వివరించింది. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో శ్రీకృష్ణ కమిటీ యందు ఏ అధ్యాయం నందు హైదరాబాద్ యొక్క ప్రాధాన్యాన్ని వివరించడం జరిగింది అనే రూపంలో క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది ఫ్రెండ్స్. కాబట్టి శ్రీకృష్ణ కమిటీ యొక్క 7వ అధ్యాయంలో హైదరాబాద్ యొక్క ప్రాధాన్యాన్ని వివరించడం జరిగింది. నెక్స్ట్ 8వ అధ్యాయంలో శాంతి భద్రతలు తదితర అంశాలపై కీలక సూచనలు చేసింది. ఈ అధ్యాయాన్ని ఇక్కడ ఇది ఇంపార్టెంట్ పాయింట్ ఫ్రెండ్స్, ఈ 8వ అధ్యాయాన్ని సీల్డ్ కవర్లో పెట్టి నేరుగా హోంమంత్రి గారికి అందజేయడం జరిగింది. నెక్స్ట్ 9వ అధ్యాయంలో పై 8 అధ్యాయాలను పరిశీలించి భవిష్యత్ యొక్క మార్గనిర్దేశనం చేసేటటువంటి 6 సూచనలను లేదా 6 మార్గాలను శ్రీకృష్ణ కమిటీ చేసింది. శ్రీకృష్ణ కమిటీ యొక్క ఆ 6 మార్గాలు ఏవనగా, ఫస్ట్ వన్ రాష్ట్రాన్ని యథాతథంగా ఉంచడం, రెండవది రాష్ట్రాన్ని సీమాంధ్రగాను తెలంగాణలుగాను విభజించి హైదరాబాదును కేంద్రపాలిత ప్రాంతం చేయడం, ఈ రెండు రాష్ట్రాలు తమ సొంత రాజధానులను ఏర్పాటు చేసుకోవడం, ఇలా చేయడం వల్ల తమ ఆర్థిక ప్రయోజనాలకు నష్టం ఉండదని పేర్కొన్నది. మూడవ సూచన ప్రకారం రాష్ట్రాన్ని రాయల తెలంగాణ మరియు కోస్తాంధ్రాలుగా విభజించడం. రాష్ట్రాన్ని ఈ విధంగా విడగొట్టి హైదరాబాదుని రాయల తెలంగాణ రాజధానిగా చేయాలని కమిటీ సూచించడం జరిగింది. నాలుగవ మార్గంగా సీమాంధ్ర తెలంగాణలుగా విభజన, హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతం, రాష్ట్రాన్ని ఈ విధంగా విభజించి హైదరాబాద్ని కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించాలని, అంతేకాకుండా నల్గొండ మరియు మహబూబ్ నగర్ జిల్లాల సరిహద్దుల్లోని 20 మండలాలను కూడా ఈ కేంద్రపాలిత ప్రాంతంలో భాగం చేయాలని పేర్కొన్నది. ఐదవ మార్గం కింద రాష్ట్రాన్ని సీమాంధ్ర తెలంగాణలుగా విభజించి తెలంగాణకు హైదరాబాద్ రాజధాని, సీమాంధ్రకు మరొక కొత్త రాజధానిని ఏర్పాటు చేయడం, తద్వారా తెలంగాణ ప్రజల యొక్క పూర్తి ఆకాంక్ష నెరవేరుతుందని పేర్కొన్నది. శ్రీకృష్ణ కమిటీ యొక్క ఆరవ మార్గం ఏమనగా రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచడం, తెలంగాణ ప్రాంతీయ మండలిని ఏర్పాటు చేయడం. ఇవి శ్రీకృష్ణ కమిటీ యొక్క 9 అధ్యాయాలు మరియు 6 మార్గాలు. నెక్స్ట్ కమిటీ తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన తర్వాత కమిటీ జయభారత్ రెడ్డి కమిటీ. దీనినే ఆఫీసర్స్ కమిటీ అని కూడా వ్యవహరిస్తారు. దీనిని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో జయభారత్ రెడ్డి కమిటీకి గల మరొక పేరేమి అని అడిగే అవకాశం ఉంది. దానిని ఆఫీసర్స్ కమిటీ అని కూడా పిలుస్తారు.
ఎన్టీఆర్ నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తెలంగాణలో ఉన్న ఆంధ్ర ఉద్యోగులను అంచనా వేసేందుకు 1984లో జయభారత్ రెడ్డి నేతృత్వంలోని కమిటీని నియమించింది. ఇందులో కమల్నాథన్ గారు, ఉమాపతిరావు గారు సభ్యులుగా ఉన్నారు. Next committee Kumar Lalit committee. తెలంగాణలో మిగులు నిధులను అంచనా వేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కుమార్ లలిత్ నేతృత్వంలో 1969 జనవరి 23న ఈ కుమార్ లలిత్ కమిటీని నియమించడం జరిగింది. ఈ కమిటీ తెలంగాణ యొక్క మిగులు నిధులు 34.10 కోట్లుగా తేల్చింది. Next committee justice Jaganmohan Reddy commission. 1952 Mulki ఉద్యమం సందర్భంగా సెప్టెంబర్ 3 మరియు 4 తేదీల్లో సిటీ కాలేజ్, ఉస్మానియా హాస్పిటల్ వద్ద జరిగిన పోలీస్ కాల్పులపై విచారణ జరిపి వాస్తవాలను వెల్లడించడానికి గాను రాష్ట్ర హోంశాఖ 1952 సెప్టెంబర్ 9వ తేదీన హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ పింగళి జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన ఈ కమిషన్ను నియమించింది. ఈ కమిషన్ తన నివేదికను 1952 డిసెంబర్ 28న ప్రభుత్వానికి సమర్పించింది. Last one Vashishtha Bhargava committee. అష్టసూత్ర పథకం అమలులో భాగంగా 1969 ఏప్రిల్ 22న తెలంగాణ మిగులు నిధులను అంచనా వేయడానికి జస్టిస్ వశిష్ఠ భార్గవ అధ్యక్షతన కమిటీని కేంద్రం నియమించింది. ఈ కమిటీ నందలి సభ్యులు ఎవరనగా వశిష్ఠ భార్గవ ఈయన కమిటీ అధ్యక్షుడు, ప్రొఫెసర్ ముకుట్ నిహారి మాథూర్, హరిభూషణ్ భార్ మరియు టిఎన్ కృష్ణస్వామి కార్యదర్శి. Thanks for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇటువంటి మరిన్ని వీడియోల కోసం నా అము స్టడీ గైడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.